గుడ్ మార్నింగ్ ప్రియ దేవుని బిడ్డలారా. ప్రతిరోజు దేవుని సహాయాన్ని కోరుతున్నారా? ప్రార్థన చేయడము, వాక్య ధ్యాన విషయంలో, సహవాసం విషయంలో, దేవునితో కనిపెట్టే విషయంలో మీరు ఏ విషయంలో తక్కువ కాకుండా ఆ దేవాది దేవుని కనుక మీ జీవితాలు అప్పగించుకొని ఆయన మార్గంలో నడిచినట్లయితే దేవుడు మనకి ఇవ్వాల్సిన ప్రతి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించి ఆయన మనల్ని బలపరుస్తాడు, ధైర్యపరుస్తారు, నడిపిస్తాడు, నిలబెడతాడు. కనుక ఈరోజు మరొక శ్రేష్టమైన వాక్యముతో కూడిన మాటలను పరిశుద్ధుడైన దేవుడు సిద్ధపరిచాడు. ఆలస్యం ఎందుకు? పరిశుద్ధ గ్రంథాలను చేతుల్లోకి తీసుకోండి. మనము చూసుకుంటున్నాం కీర్తనల గ్రంథంలో నుంచి. కీర్తనల గ్రంథము 22వ అధ్యాయము 26వ వచనము ఈ విధంగా సెలవిస్తుంది. Please turn your Bibles, book of Psalms chapter 22 verse 26. దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెదుకువారు ఆయనను స్తుతించెదరు, మీ హృదయంలో తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. హల్లెలూయా. చూడండి, ఇక్కడ దేవాది దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఒక శ్రేష్టమైన మాటలు మనకు తెలియజేస్తున్నాడు. ఎవరైతే దేవుని యొక్క సన్నిధానంలో వెతుకుతారో వారు దేవుని స్తుతిస్తారు. వారు ఎవరైతే దీనత్వము కలిగి దీనులుగా జీవిస్తారో వారు భోజనము చేసి తృప్తి పొందుతారు. అంతేకాకుండా వారి హృదయాలు నిత్యము తెప్పరిల్లి వారు నిత్యము బ్రతుకుతారు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము స్పష్టంగా బోధిస్తుంది. మరి రోజు నీ జీవితంలో దీనత్వము కలిగి ఉన్నావా? దీనత్వము కలిగి ఉన్నట్లయితే నీవు ధన్యుడవు, ఎందుకంటే నీవు తృప్తి కలిగి జీవిస్తావు. అంతేకాకుండా యెహోవాను ఎవరైతే వెతుకుతారో వారు దేవుని స్తుతిస్తారు, వారి హృదయాలు తెప్పరిల్లి నిత్యము బ్రతుకుతాయని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక నీ జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో నీవు కూడా ఈ దినం నుంచి దీనత్వము కలిగి ముందుకు సాగినట్లయితే నీవు తృప్తి పొందుతావు. అంతేకాకుండా నీ హృదయము ఎప్పటికీ తెప్పరిల్లి నిత్యము నీవు దేవుని సన్నిధానంలో బ్రతుకుతావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ దినం నుంచి దీనత్వం కలిగి దేవుని సన్నిధిలో తగ్గింపు కలిగి దేవుని మీద ఆధారపడి దేవుణ్ణి వెతికితే నువ్వు దేవుని స్తుతిస్తావు. దేవుని కనుక ఆధారం చేసుకున్నట్లయితే నీ హృదయము తెప్పరిల్లి నిత్యము నువ్వు బ్రతుకుతావు. కనుక ఈ దినం నుంచి దీనత్వం కలిగి దేవుణ్ణి వెతికి ఆయన మార్గంలో నడిచినట్లయితే నీవు తృప్తి పొందుతావు. ముఖ్యంగా నీవు నిత్యము బ్రతికి దేవుణ్ణి మహిమపరుస్తావు. ఈ దినం నుంచి ఆ విధంగా జీవిస్తావని మనస్ఫూర్తిగా కోరుతూ దేవుడి మాటలు మన హృదయంలో దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొక శ్రేష్టమైన నీ వాక్యపు మాటలను మాకు తెలియజేసినందుకు మీకు వందనాలు. దీనులు వారు తృప్తి కలిగి బ్రతుకుతారు అని చెప్పేసి నువ్వు సెలవిచ్చావు. నిన్ను వెతికేవారు నిన్ను స్తుతిస్తారు. అంతేకాకుండా వారి హృదయాలు నువ్వు తెప్పరిల్ల చేసి నిత్యం బ్రతికిస్తావని చెప్పిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డతో విశ్వాసంతో ఈ మాటలు స్వీకరిస్తున్నారో వారిని ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదించి మీరు ఆకడకు సిద్ధపరచమని, ముఖ్యంగా యూట్యూబ్ని ఎంతమంది ఫాలో అవుతున్నారో అని ప్రత్యేకంగా దర్శించి మీరు ఆకడకు సిద్ధపరిచి మీరే మహిమ పొందమని యేసు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise Lord. God bless you. మీ సహోదరుడు ప్రవీణ్ వేల్పుల. ప్రార్థన చేయండి, వాక్యాన్ని ధ్యానండి, అనేకులకు సువార్తను ప్రకటించే విషయంలో నిర్లక్ష్యం చేయొద్దు. దేవుడు మీకు తన రాకడ వరకు సిద్ధపడి అనేకులను మిమ్మల్ని సిద్ధపరిచే విధంగా దేవుడు మిమ్మల్ని వాడుకొనుగాక. Have a blessed day. Good morning. Praise Lord.